గత ఎపిసోడ్లో సుహానీ సామ్రాట్తో ఇలా అంటుంది, ఏంటి అలా చూస్తున్నావు? నన్ను ఎప్పుడూ చూడలేదా అని అంటుంది. చూడనీయండి. ఎన్ని రోజుల తర్వాత ఈ అందమైన ఉదయం వచ్చింది. నా జీవితం నా దగ్గర ఉంది, నా చేతుల్లో ఉంది. దీనికంటే అందమైనది ఇంకేమీ ఉండదు అని చెప్పి అతను మళ్లీ ఆమెను తన దగ్గరకు తీసుకుంటాడు. సుహానిపై అతనికి అంత ప్రేమ వస్తోంది, అది సుహానిని తట్టుకోలేకపోయింది. ఆమె ప్రతి క్షణం అతని ప్రేమలో మునిగిపోతోంది. కొద్దిసేపటి తర్వాత సుహాని స్నానం చేయడానికి వెళ్తుంది. అప్పటికీ సామ్రాట్ ఇద్దరికీ అల్పాహారం ఆర్డర్ చేస్తాడు. ఇక్కడ రఘువీర్ ఆఫీస్కు చేరుకున్నాడు. కొద్ది రోజుల్లోనే అతని నంబర్ వన్ కంపెనీ చాలా వెనుకబడిపోయింది. అంతా చెల్లాచెదురుగా ఉంది. కోట్లాది రూపాయల నష్టం జరిగింది. ఇంకా ఎంత నష్టం జరుగుతుందో అంచనా కూడా లేదు. రఘువీర్కు చక్రవర్తి లేకుండా ఏమీ జరగడం లేదు. రఘువీర్ సామ్రాట్ క్యాబిన్లోనే కూర్చున్నాడు. అప్పుడే మేనేజర్ అతని ముందు అన్ని రికార్డులను తీసుకొచ్చి పెడతాడు. దానితో రఘువీర్కు ఎంత పెద్ద నష్టం జరిగిందో తెలుస్తుంది. మేనేజర్, సార్, ఇదే పరిస్థితి కొనసాగితే అందరూ ఉద్యోగులు ఉద్యోగాలు వదిలేస్తారు అని అన్నాడు. అతను ఆందోళన వ్యక్తం చేస్తూ, సామ్రాట్ ఫోన్ చేయండి అని అంటాడు. రఘువీర్ గర్జిస్తూ, సార్, నేను అతనికి ఫోన్ చేశాను, కాని అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది. నేను మళ్లీ ఒకసారి ఫోన్ చేస్తాను అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో సామ్రాట్ తన ఫోన్ను ఆన్ చేస్తాడు. ఎందుకంటే అతను అక్కడ కూర్చున్నప్పటికీ అతనికి ప్రతి క్షణం సమాచారం అందుతోంది. తదుపరి అడుగు ఏమిటో అతనికి తెలుసు. అందుకే అతను తన ఫోన్ను ఆన్ చేస్తాడు. రింగ్ వెళ్తోంది సార్ అని మేనేజర్ రఘువీర్తో అన్నాడు. స్పీకర్పై పెట్టు అని రఘువీర్ అతనికి అంటాడు. సామ్రాట్ ఫోన్ ఎత్తుతాడు. ఆ, చెప్పండి సార్. మీరు ఎక్కడ ఉన్నారు? ఆఫీస్కు ఎప్పుడు వస్తారు? ఇక్కడ కోట్లాది రూపాయల నష్టం. సామ్రాట్ మధ్యలోనే అతని మాటను అడ్డుకుంటూ, చాలు, చాలు, చాలు. రఘువీర్ సూర్యవంశీ దగ్గర చాలా డబ్బు ఉంది. తన డబ్బుతో ఇంకొక చక్రవర్తిని ఎక్కడి నుంచైనా తీసుకురమ్మని, తన ఆఫీస్ను కాపాడుకోమని చెప్పండి. ఎందుకంటే ఈ చక్రవర్తి తిరిగి రాడు అని తీవ్ర కోపంతో అంటాడు చక్రవర్తి. ఆపై ఫోన్ కట్చేస్తాడు. మేనేజర్ హలో హలో అంటూ ఉండిపోతాడు. సామ్రాట్ మాటలు రఘువీర్ చెవులో కత్తిలా గుచ్చుకుంటాయి. అతని రక్తం మరిగపోతుంది. మేనేజర్ ముందు అతని పరువు పోయింది. అతను ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక్కడ సామ్రాట్ మరియు సుహానీ సిద్ధంగా ఉన్నారు. సామ్రాట్ ఆమెను తీసుకుని బయటకు వెళ్తాడు. వారిద్దరి పెళ్లి జరిగిన పరిస్థితుల్లో ఆ తర్వాత సామ్రాట్ ఆమెను తీసుకుని బయటకు అంతగా వెళ్లలేదు, ఎంతగా ఒక భర్త తన భార్యను తీసుకుని వెళ్తాడో. కాని ఇప్పుడు అతను సుహానితో తన అన్ని క్షణాలను గడుపుతున్నాడు. మరియు గడపాలి కూడా.
రోజంతా వారిద్దరూ తిరుగుతూ ఉంటారు. సుహాని చాలా సంతోషంగా ఉంది. సామ్రా ఆమెను పూర్తిగా చూసుకుంటున్నాడు. తినే వస్తువుల నుండి కూర్చోవడం, లేవడం వరకు అంతా. అటు రాఘవ్ ఆస్పత్రిలో ఉన్నాడు. అతనితో పనిచేసే సౌరభ్ తన సామాను సర్దుకుని ఇంటికి వెళ్లడానికి సిద్ధమవుతున్నాడు. ఏంటి సౌరభ్, ఈరోజు త్వరగా ఇంటికి వెళ్తున్నావా అని రాఘవ్ అతన్ని అడుగుతాడు. అవునురా, ఈరోజు సమయానికి ఇంటికి వెళ్ళకపోతే నాకు ఖచ్చితంగా విడాకులు అవుతాయి. రోజూ ఆలస్యంగా వెళ్లడం వల్ల భార్య ముఖం వాచిపోయింది. ఆమె నన్ను వదిలి వెళ్ళిపోకుండా ఉంటే చాలు అని నవ్వుతూ అంటాడు. ఆపై అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సౌరభ్ వెళ్ళిపోతాడు మరియు వెళ్తూ వెళ్తూ రాఘవ్ గందరగోళాన్ని దూరం చేస్తాడు. ఓహ్, ఇప్పుడు అర్థమైంది అనురాధాజీ నాపై ఎందుకు కోపంగా ఉన్నారు. అంటే ఆమె నన్ను మిస్ అవుతోంది. అంటే నేను ఆమెకు ఏదో ఒక విధంగా ముఖ్యమైనవాడిని. అంటే నేను ఆమె హృదయంలో కొంత స్థానాన్ని సంపాదించుకున్నాను. అతను సంతోషంగా తనతోనే మాట్లాడుకుంటున్నాడు. సరే, కనీసం నీకు బుద్ధి వచ్చింది. వెనుక నుండి సుధాజీ స్వరం వినిపిస్తుంది. నేను నిన్ను బుద్ధిలేనివాడిగానే ఉంటావని అనుకున్నాను. అమ్మా, మీరు ఇక్కడా? రాఘవ్ ఆశ్చర్యంగా అంటాడు. నేను నీకు ఇదే చెప్పడానికి వచ్చాను. ఈ మధ్య నువ్వు అనురాధకు అస్సలు సమయం ఇవ్వడం లేదు. అందుకే ఆమె నీపై కోపంగా ఉంది. కాని దేవుడి దయ వల్ల నీకు అంతా అర్థమైంది. అవును అమ్మా, నేను నా పనిలో అనురాధాజీని పూర్తిగా మర్చిపోయాను. చూడు నాయనా, పనితో పాటు కుటుంబం కూడా ముఖ్యం. మరియు అనురాధ చాలా సున్నితమైన అమ్మాయి. ఆమె తన మనసులోని మాటను ఎప్పుడూ నీతో చెప్పదు. నువ్వే అంతా అర్థం చేసుకోవాలి. అనురాధకు నువ్వు కేవలం శ్రేయా తల్లిగానే చూస్తున్నావని, నీ భార్యగా కాదని అనిపించకూడదు. రాఘంకు సుధాజీ మాటలు అర్థమవుతాయి. మీరు చెప్పింది నిజమే అమ్మా. మీరు వెళ్ళండి, నేను మీ వెనుక వస్తాను. సుధాజీ ఇంటికి వెళ్ళిపోతుంది. రాఘవ్ తదుపరి రెండు రోజుల సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరతాడు. అటువైపు సమ్రాట్ మరియు సుహాని కూడా మళ్లీ హోటల్కు తిరిగి వచ్చారు. సుహాని కొంచెం అలసిపోయింది. ఆమె గదిలోకి వెళ్లగానే మంచంపై పడుకుంటుంది. సమ్రాట్ ఆమె కోసం టీ తెప్పిస్తాడు. తను కూడా ఆమె పక్కన పడుకుంటాడు. సుహాని తన తల అతని ఒడిలో పెట్టుకుని అంటుంది, మనం ఎప్పుడూ ఇంటికి వెళ్తాం సమ్రాట్? సమ్రాట్ ఆమె జుట్టులో తన వేళ్లను తిప్పుతూ అంటాడు, నువ్వు ఇంటికి వెళ్లలేవు సుహాని. నువ్వు ఈ హోటల్లోనే ఉండాలి. ఇది వినగానే సుహాని ఆశ్చర్యంగా అతని వైపు చూస్తుంది. నేను ఇంటికి ఎందుకు వెళ్లలేను?
అని అడుగుతున్నట్లుగా. సమ్రాట్ అక్కడ నుండి లేచి కిటికీ దగ్గరకు వెళ్తూ అంటాడు, నేను రేపు ఉదయం తిరిగి వెళ్తున్నాను, కాని నువ్వు ఇక్కడే ఉంటావు. సమ్రాట్ తన ప్యాంట్ జేబులో చేతులు పెట్టుకుని అంటాడు, నీ మనసులో ఏం జరుగుతోంది సమ్రాట్? సుహాని అతని దగ్గరకు వెళ్తూ అంటుంది. సమ్రాట్ వంకరగా నవ్వుతూ అంటాడు, రఘువీర్ సూర్యవంశీకి వ్యతిరేకంగా తిరుగుబాటు. అంత సులభంగా మర్చిపోతావా? ఆ మనిషి మనతో చేసినదంతా. లేదు, అతనికి గుణపాఠం నేర్పించాల్సిందే. ఆ మనిషి చేసినదంతా నేను ఎప్పటికీ మర్చిపోలేను. కాని సమ్రాట్, అవసరం ఏముంది? సమ్రాట్ మధ్యలోనే సుహానీ మాటను అడ్డుకుంటూ అంటాడు, పిచ్చిదానివి కాకు సుహాని. అవసరం గురించి కాదు, సరైనది మరియు తప్పు గురించి. వారిది తప్పు, వారికి శిక్ష పడాల్సిందే. వారు నిన్ను చంపడానికి కూడా. తన మాటను మధ్యలోనే ఆపేస్తాడు. సుహానీ తన తల అతని ఛాతీపై పెట్టుకుని కళ్ళు మూసుకుంటుంది మరియు తన చేతులను అతని వీపుపై బిగించి అంటుంది, నాకు చాలా భయంగా ఉంది సమ్రాట్. ఒకవేళ అతను నిన్ను ఏదైనా. సమ్రాట్ ఆమెను తన కౌగిల్లోకి తీసుకుంటూ అంటాడు, నాకు ఏమీ కాదు. నాకు వారి గురించి చాలా విసుగు వచ్చింది. కాని ఇప్పుడు కాదు. ఈ ఆటను వారు ప్రారంభించారు, కాని నేను ముగిస్తాను. మరియు భయాన్ని నీ మనసు నుండి తీసివేయి. నేను ఉన్నాను కదా. ఇది వినగానే సుహానీ అతని ఛాతీపై కొడుతూ అంటుంది, నువ్వు నన్ను వదిలి వెళ్తున్నావు. నేను నీవు లేకుండా ఎలా ఉంటాను? మోసగాడా! ఆమె అబద్ధపు కోపాన్ని నటిస్తూ అంటుంది. ఆపై కిటికీ దగ్గరకు వెళ్లి నిలబడుతుంది. సమ్రాట్ ఆమె వెనుక వెళ్తాడు. ఆమెను తన చేతుల్లోకి తీసుకుంటూ అంటాడు, నా శరీరం మాత్రమే వెళ్తోంది. మిగిలిన నా గుండె, మెదడు, కాలేయం, మూత్రపిండాలు, ఊపిరితిత్తులు అన్నీ నీ దగ్గరే ఉన్నాయి. అతను ఆమె చెవిలో గుసగుసలాడుతాడు. అతని మాట విని సుహానికి నవ్వు వస్తుంది. మరియు ఆమె గట్టిగా నవ్వుతుంది. తిరిగి అతని మెడలో తన చేతులు వేసి ఒక క్షణం అతన్ని చూస్తూ ఉంటుంది. సమ్రాట్ ఆమె నడుము పట్టుకుని తన ఛాతీ నుండి దూరం చేస్తూ అంటాడు, చాలా జాగ్రత్తగా చూస్తున్నావు. ఉద్దేశ్యం ఏమిటి మిసెస్ సూర్యవంశీ? నిన్ను తినేయడమే నా ఉద్దేశ్యం మిస్టర్ సూర్యవంశీ. ఇది చెప్పి ఆమె తన పెదాలను అతని పెదాలపై ఉంచుతుంది. మరియు గట్టిగా కొరుకుతుంది. ఓహ్! సమ్రాట్ అరుస్తాడు. నువ్వు చాలా అల్లరిదానివి అయిపోయావు. ఇంత గట్టిగా ఎవరైనా కొరుకుతారా? మరుసటి క్షణం ఆమె తిరిగి సమ్రాట్ దగ్గరకు వస్తుంది. మరియు తిరిగి తన పెదాలను అతని పెదాలపై ఉంచుతూ అంటుంది, నిన్ను ఈరోజు పచ్చిగా నమిలేస్తాను.
దీని తర్వాత ఆమె అతన్ని గాజంగా ముద్దు పెట్టుకోవడం ప్రారంభిస్తుంది. సమ్రాట్ కూడా ఆమెను గట్టిగా తన కౌగిల్లోకి తీసుకుంటాడు. మరియు ఆమెను విపరీతంగా ముద్దు పెట్టుకోవడం ప్రారంభిస్తాడు. మరోవైపు అనురాధ బయట తోటలో నడుస్తోంది. సుధాజీ షియాను తన సోదరి ఇంటికి తీసుకువెళ్ళింది. వారికి కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నాయని చెప్పి రెండు రోజుల తర్వాత వస్తానని చెప్పింది. నిజానికి సుధాజీ అనురాధ మరియు రాఘవ్కు ఒంటరిగా సమయం గడపడానికి అవకాశం ఇవ్వాలని కోరుకుంది. షియాను పంపడానికి అనురాధకు మనసు లేదు, ఎందుకంటే ఆమె లేకుండా ఆమెకు ఏమీ నచ్చడం లేదు. కాని ఆమె సుధాజీని నిరాకరించలేకపోయింది. రాఘవ్ రాకముందే సుధాజీ షియాను తీసుకువెళ్ళింది. అనురాధ తన ఆలోచనలోనే ఉంది. ఆలోచనలో మునిగా అటూ ఇటూ తిరుగుతోంది. ఆమె ఆలోచనలో రాఘవ్ మాత్రమే ఉన్నాడు. రాఘవ్ తప్పుగా అనుకున్నాడు, అనురాధ అతన్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండదని. అదే అపార్థం ఇప్పుడు అనురాధకు కూడా కలిగింది. రాఘవ్ తన్ను పెళ్లి చేసుకుని సంతోషంగా లేడని లేదా అతను తనను కేవలం షియా తల్లిగా మాత్రమే చూస్తున్నాడని, తన భార్యగా కాదని ఆమెకు కూడా అనిపించింది. ఇదే ఆలోచిస్తూ ఆమె మనసులో ఇలా అనుకుంది, రాఘవ్జీ నిజంగానే నన్ను తన భార్యగా భావించడం లేదా? అయితే నువ్వు కూడా అతన్ని నీ భర్తగా భావిస్తున్నావా? ఆమె హృదయం నుండి ఒక స్వరం వచ్చింది, నువ్వు అతనికి భర్తగా ఉండే హక్కును ఎక్కడ ఇచ్చావు? నువ్వు కూడా షియా తల్లిగా మాత్రమే ఉండిపోయావు. మరి నీకు ఏంటి? రాఘవ్ నిన్ను తన భార్యగా భావించినా భావించకపోయినా నువ్వు అతన్ని ఎక్కడ ప్రేమిస్తున్నావు? అనురాధ హృదయం నుండి వచ్చిన స్వరం ఆమెను నిద్ర నుండి మేల్కొల్పినట్లు అనిపించింది. అవును, నిజమే కదా. నేను కూడా ఈ రోజు వరకు ఎప్పుడూ అతని భార్య కాలేదు, మరి అతను నా భర్త ఎలా అవుతాడు? అవును, ఇది నిజమే. నేను ఈ రోజు వరకు నా గతాన్ని పట్టుకుని జీవించాను, నా చేతుల్లో నా గతాన్ని పట్టుకుని ఉన్నాను, అది ఇప్పుడు నాది కాదు. కాని లేదు, ఇప్పుడు కాదు. ఇప్పుడు నేను నా గతం నుండి విముక్తి పొందాలనుకుంటున్నాను, స్వేచ్ఛగా జీవించాలనుకుంటున్నాను, రాఘవ్జీతో నా సంబంధాన్ని పూర్తి హృదయంతో ప్రారంభించాలనుకుంటున్నాను, అది నేను చేస్తాను కూడా. అనురాధ పూర్తి ఆత్మవిశ్వాసంతో చెప్పింది. ఆమె హృదయంలోని గందరగోళ మేఘాలు తొలగపోయాయి. సత్యం యొక్క పొరతో ఆమె ముఖం ప్రకాశించింది. రాఘవ్తో గడిపిన క్షణాలు ఆమె కళ్ల ముందు మెరుస్తున్నాయి. ప్రేమ గురించి తెలియదు కాని నాకు అతని సాంగత్యం నచ్చింది. రాఘవ్జీ, మీ హృదయంలో నా పట్ల ఏమైనా భావాలు ఉన్నాయో లేదో నాకు తెలియదు, కాని నేను ఒక ప్రయత్నం చేయాలి కదా. ఇదే ఆలోచిస్తూ ఆమె పెదవులపై చిరునవ్వు మరింత లోతుగా మారింది. ఆమె త్వరగా లోపలికి వెళ్ళింది. తన అల్మారాను తెరిచింది. ఆమె కళ్ల ముందు చీరలు కనిపించాయి. రాఘవ్ ఆమె ఎంత వద్దన్నా బలవంతంగా ఆమెకు కొనిచ్చాడు.
ఆ సమయంలో రాఘవ్ చాలా సంతోషంగా ఉన్నాడు. కాని అనురాధ ఈ రోజు వరకు ఆ చీరలో ఒక్కటి కూడా ధరించలేదు. ఆమె ఎప్పుడూ వాటిని పట్టించుకోలేదు. సరే, ఆమె ఒక నీలం రంగు చీరను తీసింది. దానిపై వెండి రంగులో తేలికపాటి పని ఉంది. ఆమె అద్దంలో దానిని తనపై పెట్టుకుని చూసుకుంది. ఆపై స్నానం చేయడానికి వెళ్ళింది. కొద్దిసేపటికే రాఘవ్ ఇంటికి చేరుకున్నాడు. సుధాజీ షియాను తీసుకుని తన సోదరి ఇంటికి వెళ్ళిందని అతనికి తెలియదు. అనురాధ అతని గురించి ఆలోచించడం ప్రారంభించింది. ఈ విషయం గురించే అతను చాలా సంతోషంగా ఉన్నాడు. అతను డోర్ బెల్ కొట్టాడు. అనురాధ అప్పుడే స్నానం చేసి సిద్ధంగా ఉంది. ఆమె గడియారం చూస్తూ, ఈ సమయంలో ఎవరు వచ్చారు? రాఘవ్జీ ఆలస్యంగా వస్తారు. ఆమె తలుపు తెరిచింది. తలుపు తెరవగానే రాఘవ్ను చూసి ఆశ్చర్యపోయింది. ఈ రోజు రాఘవ్ ఇంత త్వరగా వస్తాడని ఆమె ఊహించలేదు. అనురాధ అతన్ని ఆశ్చర్యంగా చూస్తుండగా రాఘవ్ పరిస్థితి కూడా అదే. అతను కూడా కనురెప్పలు వాల్చకుండా ఆమెను చూస్తూనే ఉన్నాడు. నీలం రంగు చీర ఆమె తెల్లని రంగుపై చాలా బాగుంది. మ్యాచింగ్ డీప్ నెక్ బ్లౌజ్, కళ్లలో లోతైన కాటుక, నుదుటిపై చిన్న బొట్టు, పాపిడిలో సింధూరం, ఎర్రటి పెదవులు, జుట్టు ఒక వైపుకు వేసుకుని ఉంది. రాఘవ్ ఆమెను చూడటం మర్చిపోయినట్లు అనిపించింది. ఇది చూసి అనురాధ బుగ్గలు గులాబీ రంగులోకి మారాయి. ఆమె కనురెప్పలు వాల్చి తలుపు నుండి పక్కకు జరిగింది. రాఘవ్ను స్పృహలోకి తెస్తూ, ఈరోజు మీరు త్వరగా వచ్చారు రాఘవ్జీ. ఆమె స్వరం విని రాఘవ్ స్పృహలోకి వచ్చాడు. తన చర్యకు సిగ్గుపడ్డాడు. ఈరోజు మీతో సమయం గడపడానికి వచ్చాను అనురాధజీ. ఈ విషయం గురించే మీరు నాతో కోపంగా ఉన్నారు కదా? ఇది వినగానే అనురాధ ముఖం ఆనందంతో వికసించింది. అదే సమయంలో ఆమె గుండె చప్పుడు కూడా పెరిగింది, ఏదో దొంగతనం పట్టుబడినట్లు. ఆమెకు ఏమీ చెప్పాలో అర్థం కాలేదు. నేను నేను మీకోసం నీళ్లు తీసుకువస్తాను. ఇంత చెప్పి ఆమె వెంటనే వంటగదిలోకి వెళ్ళింది. ఆమె గుండె చప్పుడు ఇంకా పెరిగి ఉంది. రాఘవ్ కూడా ఆమె వెనుక వెళ్ళాడు. అతను బయట నిలబడి అనురాధను చూస్తూ మనసులో ఇలా అనుకున్నాడు, అమ్మ చెప్పింది నిజమే, అనురాధజీ తన మనసులోని మాటను ఎప్పుడూ స్వయంగా చెప్పదు. నేనే అంతా అర్థం చేసుకోవాలి. కాని నేను అర్థం చేసుకున్నాను, మీ కళ్లలో నాకోసం కనిపిస్తున్నది ప్రేమ. పర్వాలేదు, నేను కూడా మీ మనసులోని మాటను మీ నోటి నుండి బయటకు తీసుకువస్తాను. ఇదే ఆలోచిస్తూ అతను వంటగదిలోకి వెళ్ళాడు. అమ్మా, షియా ఎక్కడా కనిపించడం లేదు, అందరూ ఎక్కడికి వెళ్లారు?
అనురాధ అతనికి నీళ్లు ఇస్తూ ఇలా అంది, అవును, అమ్మగారు చెప్పారు, వారికి అత్తగారి ఇంట్లో ఏదో పని ఉందని, వారు రెండు రోజుల తర్వాత వస్తారు. సుధాజీ కావాలనే వెళ్ళిందని రాఘవ్ కూడా అర్థం చేసుకున్నాడు. అతను నీళ్లు తాగాడు. అతని చూపు అనురాధపై నిలిచి ఉంది. అతని చూపు అనురాధపై నిలిచి ఉంది. అనురాధ కూడా తన చూపును పైకి ఎత్తలేకపోయింది. రాఘవ్ నీళ్ల గ్లాసును పక్కన పెట్టాడు. ఈరోజు మీరు చాలా బాగున్నారు అనురాధజీ. అతను కొద్దిగా ఆమెకు దగ్గరగా వచ్చి చెప్పాడు. అనురాధ కూడా అతని నోటి నుండి తన ప్రశంసలను వినాలనుకున్నట్లు ఉంది. కాని ఆమె భార్యగా నేను అతనికి ఎలా కనిపిస్తున్నాను అని అడగలేకపోయింది. ఆమెకు ఏమి చెప్పాలో అర్థం కాలేదు. నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆమె మళ్లీ బయటికి వెళ్లడానికి ప్రయత్నించింది. కాని ఈసారి రాఘవ్ ఆమె చేయి పట్టుకుని తన వైపు లాగాడు. ఇప్పుడు ఏమి జరుగుతుంది? రాఘవ్ మరియు అనురాధ తమ ప్రేమను వ్యక్తపరచగలరా? తదుపరి కథను తెలుసుకోవడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.